నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
సశరీరుడవై స్వర్గానికి వస్తున్నావు, ఎంత గొప్ప విషయం అంటుంటే, నా తమ్ముళ్ళని చూడాలి అని నాకుంది, అప్పటి వరకు నాకు సుఖం ఉండదు, కాబట్టి భీమార్జున నకుల సహదేవులు ఆ ద్రౌపదీదేవి ఎక్కడుందో నాకు తెలియచేయవలసినది అని ధర్మరాజు గారు అడిగితే, ఆ దేవర్షులు, సిద్ధులు, సభాసుదులు వీళ్ళందరినీ కూడా శుభదృష్టితో చూడు. ఇప్పుడు నువ్వు నీ సోదరుల్ని నీ కాంతని చూడాలనుకుంటున్నావు కాబట్టి తప్పకుండా అట్లాగే చూద్దువుగానివి అని చెప్పి దేవేంద్రుడు ఆ ధర్మరాజు గారికి వాళ్ళ సోదరులు ఉన్నటువంటి ప్రదేశాన్ని చూపించమని ఒక దూతని ఇచ్చి పంపించాడు. ధర్మరాజు గారి సంతోషంగా దూత వెనకాతల బయలుదేరి వెడుతుంటే చాలా సూర్యబింబం ఎలా వెలిగిపోతోందో అటువంటి కాంతితో ప్రకాశిస్తున్నవాడు, ఒక పెద్ద సింహాసనం మీద కూర్చుని ఉన్నటువంటి వాడు, అప్సరోగణములన్నీ కూడా పరివేష్టించి ఉండగా వాళ్ళ యొక్క సేవలు అందుకుంటున్నటువంటి వాడు, శౌర్యలక్ష్మి విరాజితుడైనటువంటి వాడు, అంతులేనటువంటి సుఖములను పొందుతున్నటువంటి వాడు, ఎంతో సంతోషంగా ఉన్నటువంటి వాడైనటువంటి దుర్యోధనుడు కనపడ్డాడు. ఆ దుర్యోధనుణ్ణి చూడగానే ధర్మరాజు గారికి ఎక్కడలేని అలక కలిగింది. కలిగి లోభగుణం చేత ఈ దుర్యోధనుడి యొక్క మనసు కలుషితమైపోయింది. నిజానికి ఆ లోభగుణం చేతనే అంత పెద్ద కురుక్షేత్ర సంగ్రామం జరిగింది. ఎందరో రాజుల్ని తన వైపు యుద్ధం చేయవలసినదిగా ఆహ్వానించి తీసుకొచ్చాడు. కేవలం ఇతడి ఒక్కడి లోభం కారణం చేత ఎన్నో ఏనుగులు, గుర్రాలు, అట్లాగే పదాతి దళము, రాజులు నశించిపోయారు. అటువంటి వాడు ఇవాళ స్వర్గలోకంలో ఇన్ని సుఖాలు అనుభవిస్తున్నాడు. నా సోదరులైనటువంటి భీమార్జున నకుల సహదేవులు, కాంత అయినటువంటి ద్రౌపదీదేవి కనపట్టలేదు అని బాధపడుతుంటే, ఇక్కడికి వచ్చిన తరువాత ఇక పూర్వకాలంలో ఉన్నటువంటి మాత్సర్యములను ప్రస్తావించడానికి వీలు ఉండదు కాబట్టి ఇక్కడ అవన్నీ తలుచుకోవడం అనవసరం. మనం దేవేంద్రుడు అప్పజెప్పినటువంటి పని మీద ముందుకు వెళ్ళి నీ యొక్క సోదరుల్ని చూద్దాం రమ్మని తీసుకుని వెడుతున్నారు. వెడుతుంటే ఆ వెడుతున్నటువంటి మార్గంలో వాళ్ళకి ఆ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఒకటి తటస్థపడింది. గొప్ప దుర్వాసనలు బయలుదేరాయి. ఎక్కడ చూసినా ఎముకల కుప్పలు. ఆ ఎముకల కుప్పలతో పాటుగా రక్తము, మాంసము ఏదో కొండల్లాగా పడున్నాయి. అక్కడ అతి హేయంగా ఉండి విపరీతమైనటువంటి దుర్వాసన వస్తోంది. శవాల యొక్క దుర్గంధం, భయంకరంగా భీకరంగా ఉన్నటువంటి అత్యంత పదునైనటువంటి ముక్కు పుటాలతోటి అక్కడ ఉండేటటువంటి ఆ ప్రేతములనన్నింటినీ కూడా కొట్టి తింటున్నటువంటి కాకుల గుంపులు.
ఆ కత్తుల్లా ఉన్నటువంటి ఆకులతో కూడుకున్నటువంటి వైతరిణి నది వారికి కనపడింది. అంత భయంకరమైనటువంటి ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ఘోర దృశ్యాన్ని చూసినటువంటి ధర్మరాజు గారి యొక్క మనసు చాలా కటకటపడింది. అంత భయంకరమైన దుర్వాసన. ధర్మరాజు గారు ముందుకు నడిచి ఆ దూతతో వెళ్ళిపోతుంటే ఆయనకి కొన్ని కంఠాలు ఆర్తితో పిలవడం వినపడింది. భవ్యజనన, నీ గాత్రము దివ్య సౌరభంబు బెరసిన గాట్పుమాపై గరంబు హృద్యమై విచుటయు దుఃఖం బెల్లబాసే భూరి సౌఖ్యమునుందు చున్నారమేము. ఓ మహానుభావ, నీ యొక్క శరీరం మించి వచ్చేటటువంటి సువాసనల కారణంగా మేము ఇక్కడ పడుతున్నటువంటి కష్టాన్ని మరిచిపోయి సేద తీరాం. కాబట్టి నువ్వు వెళ్ళిపోకుండా మరి కొంతసేపు అక్కడ నిలబడవలసినది అన్న కంఠాలు ఆర్తితో పిలుస్తుండగా వినపడితే ఆయన ఆశ్చర్యపోయి ఎంత కష్టపడుతున్నారు అని దయతో ఎవరు మీరు అని అడిగారు. అడిగితే వాళ్ళు జవాబు చెప్పారు. నేను కర్ణుణ్ణి, నేను భీముణ్ణి, నేను అర్జునుణ్ణి, నేను నకులుణ్ణి, నేను సహదేవుణ్ణి, నేను ద్రౌపదిని అని అక్కడ వాళ్ళ జవాబులు వినపడ్డాయి. వెంటనే ధర్మరాజు గారు తీవ్రంగా ఆక్రోశించాడు. అంత అధర్మాన్ని పాటించినటువంటి దుర్యోధనుడేమో స్వర్గలోకంలో అన్ని సౌఖ్యాలలో తేలుతున్నాడు. ఇంత నియమబద్ధమైనటువంటి జీవితాన్ని గడిపి ధర్మాచరణకి పెద్దపీట వేసినటువంటి ఈ మహానుభావులేమో ఇక్కడ ఇలా ఇన్ని బాధలు పడుతున్నారు. ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంది అని చెప్పి ఆయన తన వెంట వస్తున్నటువంటి దూతతో, నేను ఇక స్వర్గలోకానికి రాదలుచుకోలేదు, ఇంద్రుడికి వెళ్ళి చెప్పు, ఇక్కడ నా సోదరులు ఇంత బాధపడుతున్నారు కాబట్టి నేను కూడా ఇక్కడే ఉండిపోవాలనుకుంటున్నాను అని చెప్పి చెప్పి పంపించేస్తే ఆ దూత వెళ్ళి ఇంద్రుడికి చెప్తే ఇంద్రుడు వెంటనే ఋషులతోటి దేవతలతోటి కలిసి అక్కడికి వచ్చాడు. ధర్మరాజు గారు కూడా అక్కడికి వచ్చారు. వాళ్ళందరూ వచ్చేటప్పటికి అక్కడ ఉన్నటువంటి వైతరిణి నది అదృశ్యం అయిపోయింది. మంచి సువాసన కలిగేటటువంటి గాలి సంతోషకరంగా వీచింది. అప్పుడు అందరూ కూడా ఆనందాన్ని పొందారు. అక్కడికి వసు, రుద్ర, ఆదిత్య, గంధర్వ, గరుడ, సర్ప సమూహాలు, సిద్ధ సాధ్యులు అందరూ కూడా హృదయాలు సంతోషంతో నిండిపోగా ధర్మరాజు గారిని చూడడం కోసమని అక్కడికి రావడం జరిగింది. వచ్చిన తరువాత ధర్మరాజు గారు తనకున్నటువంటి అనుమానాన్ని తెలియచేస్తే అప్పుడు దానికి జవాబు చెప్తున్నారు. చెప్తూ, పుణ్యంబులును పాపములు రెండూ జోకలయ్యుండు, పుణ్యంబుల నొదవు నాక సుఖము, పాపంబుల జొప్పడు నరక దుఃఖము. విను మున్ను నాకంబు సుఖముననుభవించిన ఎట్టి అతడు పదం పడి అధిక నారక పీడననుభవించు. మున్ను నారక దుఃఖమున పడ్డవాడనంతరమ నాకమున తా పొరయు సౌఖ్యము.
అల్పపుణ్యుండు తొలి తొలి అమరతాసుఖంబు గైకొని మరియు దుఃఖములనందు భూరి పుణ్యుండు మునుమును ఘోర నిరయ యాతనలనుంది వెండి సౌఖ్యంబులుందు. ఓ ధర్మరాజా, జాగ్రత్తగా విను అంటూ ఆయన అడిగినటువంటి ప్రశ్నకి జవాబు చెప్పడం ప్రారంభమై ఆయన అంటున్నారు. ఈ స్వర్గలోకంలో ఒక నియమం ఉంది. మర్త్యలోకంలో ఉండేటటువంటి మనుష్యుడు పాపపుణ్యములు చేసిన తరువాత శరీరాన్ని విడిచిపెట్టేస్తాడు. విడిచిపెట్టేసినప్పుడు ఆ శరీరాన్ని విడిచిపెట్టేసినటువంటి జీవుడికి పుణ్యం ఎక్కువ ఉంటే ముందు నరకానికి తీసుకొస్తారు. పాపం తక్కువ ఉంది కదూ, అందుకని ముందు నరకంలో దుఃఖాన్ని అనుభవించేసి చాలా కాలం ఉండడం కోసం స్వర్గలోకానికి వెళ్ళిపోతాడు. అట్లా కాకుండా పాపం చాలా ఎక్కువ ఉండి పుణ్యం బహుకొద్దిగా ఉంటే ముందు స్వర్గలోకానికి తీసుకెడతారు. ఆ కొద్దిగా ఉన్న పుణ్యానికి కొంతసేపు స్వర్గలోకంలో ఉంటాడు. ఉన్న తర్వాత స్వర్గలోకవాసం అయిపోయి దీర్ఘకాలం కష్టాలు పడ్డానికి నరకలోకానికి వచ్చేస్తాడు. కాబట్టి ఇది ఇక్కడ ఉండేటటువంటి నియతి. రాజులందరూ కూడా నరకద్వార దర్శనం చెయ్యవలసినదే. కానీ సశరీరంగా స్వర్గానికి రావడం అనేటటువంటిది మాత్రం అందరికీ చెల్లేటటువంటి విషయం కాదు. మాంధాత, నలుడు, హరిశ్చంద్రుడు, దిలీపుడు, దుష్యంతుడు, భరతుడు మొదలైనటువంటి వారు మాత్రమే అంత గొప్ప కీర్తిని పొందినటువంటి వారు. కాబట్టి ఇవాళ నువ్వు ఎంతో గొప్ప స్థానాన్ని పొందావు. నిన్ను ప్రశంసించడానికి ఈ గంధర్వులు, గరుడులు, నాగులు, కిన్నెరులు వీళ్ళందరూ కూడా వచ్చారు అంటే ఎంత గొప్ప స్థానాన్ని పొందావో నువ్వు అర్థం చేసుకో అని చెప్పిన తర్వాత యమధర్మరాజు గారు ధర్మరాజు గారిని ఉద్దేశించి కొన్ని విషయాలు చెప్పారు. ఇది ఈ శరీరంతో ఉన్నంతసేపే నీకు నావారు ఇంకొకరు అన్న భావన. కాబట్టి ఇది పోవాలి అంటే ధర్మరాజా అని పలికి ఆ యమధర్మరాజు గారు ధర్మరాజు గారితో చెప్తున్నాడు. అని పల్కి ధర్ముడ తనయుని తోడ్కొని అయ్యందరును తోడ నరుగుదేరా ఆకాశగంగ ఉపాంతమునకు పోవా ఆ పుణ్యనది అమ్మహానుభావుడార్య సంస్తవన వాక్యంబులు చెలగా భవ్య స్నాన మంగళమాచరించి మానుషతనువు అమ్మాత్రన విడిచి దివ్యంబగు మహితదేహంబు దాల్చి వైర మత్సర స్నేహ సంవాస లౌల్య గర్వ శోకాదులైన హృద్గత వికారముల తొరంగి నిర్ధూమత్వమున వెలుంగు పావకుడు పోలె శోభిల్లె పౌరవేంద్ర. ఆ యమధర్మరాజు గారు చెప్పినటువంటి రీతిలో ఆ ధర్మరాజు గారు ఆయనని అనుగమించి ముందుకు వెళ్ళిన తరువాత అక్కడ ఆకాశగంగా ప్రవాహం కనపడింది. ఆ ఆకాశగంగలో అందరూ పొగుడుతుండగా ధర్మరాజు గారు స్నానం చెయ్యగానే ఆయనకి సంబంధించినటువంటి శరీరం తొలగిపోయి ఆయనకి దివ్యమైనటువంటి శరీరం అమరింది.